వైసీపీని తరిమి కొట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని పరుచూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు తెలిపారు. వైసీపీ ప్రభుత్వంలో ఏ ఒక్కరూ బ్రతికే పరిస్థితి లేదన్నారు. పర్చూరులో తిరిగి tdp జెండా ఎగరవేస్తామన్నారు. tdp ప్రభుత్వం రాగానే ఆగిపోయిన పనులతో పాటు మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలను చేపడతామన్నారు.
ఈరోజు మనకి కేవలం కళ్ళబొల్లి మాటలు చెప్పి అడ్డగోలుగా డబ్బులు సంపాదించడం ఎలాగా అని చెప్పి నిత్యం ఆలోచిస్తూ అధికారాన్ని 5 సంవత్సరాలు కాలయాపన చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మరలా ఏదో రకంగా అధికారాన్ని చేజిక్కించుకోవాలి, ప్రజలకి అబద్ధాలు చెప్పాలి, లేకపోతే మాయమాటలు చెప్పాలనే ఒక దీంతో ఏమాత్రం చిత్తశుద్ధి లేని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ప్రజల దగ్గరికి వచ్చి కథలు కబుర్లు చెప్తున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు చాలా అలర్ట్గా ఉండాల్సిన సమయం ఇది. రెండోసారి మోసపోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా లేరు. ముఖ్యంగా పర్చూరులో ప్రజలు అసలు సిద్ధంగా లేరు. కాబట్టి ఇంతటి దుర్మార్గమైన ప్రభుత్వాన్ని 5 సంవత్సరాల అమూల్యమైన సమయాన్ని వృధా చేయటమే కాకుండా భవిష్యత్తును అంధకారంలో నెట్టేసిన చేతగాని ప్రభుత్వం ఇంటికి పంపించేదానికి పర్చూరు నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కానీ ఒక బాధ్యతాయుతమైన రాజకీయ తెలుగుదేశం పార్టీగా మేము గతంలో 14-19 మధ్య అధికారంలో ఉన్నప్పుడు ఎంతో కొంత పనులు చేయడానికి, గ్రామాల అభివృద్ధి దిశగా ముందుకు నడిపించడానికి కొంత చిత్తశుద్ధితో పనిచేసాం. దానివల్ల మెరుగైన ఫలితాలు సాధించాం. కానీ 5 సంవత్సరాలు సమయం వృధా అయింది. మరలా ఇప్పుడు తెలుగుదేశం, janasena, bjp ప్రజాప్రభుత్వం ఏర్పడిపోతూ ఉంది. ఈ ఆగిపోయిన, అర్ధాంతరంగా ఆగిపోయిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మరలా శరవేగంగా ముందుకు తీసుకెళ్లేదానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా పర్చూరు నియోజకవర్గ ప్రజలందరికీ మాటిస్తా ఉన్నాను. అలాగే భవిష్యత్తులో ఏదైతే నిర్లక్ష్యానికి గురైన వర్గాలు, లేకపోతే ప్రభుత్వ పథకాలు అందుకోవడానికి నోచుకోని వర్గాలందరికీ కూడా ఆ ఫలాలు, ఆ పథకాలని తీసుకెళ్లేదానికి రాజకీయాలకు అతీతంగా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే మూడవసారి నన్ను ఆశీర్వదించడానికి ప్రజలు పెద్ద ఎత్తున వారి యొక్క ఆశీర్వచనాలు, అభిమానం, వారి యొక్క ప్రేమ ఆప్యాయతల్ని పంచుతా ఉన్నారు. వారందరి యొక్క ఆశల ఆకాంక్షల మేరకి నా బాధ్యతని సర్వశక్తులు వడ్డీ 100కి 100% నిర్వర్తించడానికి కృషి చేస్తానని చెప్పి మాట ఇస్తున్నాను.